క్రీస్తు వారే నాకు సహాయము చేయవాడు కనుక నేను సిగ్గుపడలేదు. కనుక నా సహాయకుడు, నా రక్షకుడు, నన్ను సృష్టించిన సృష్టికర్త, నా పోషకుడు యేసుక్రీస్తు వారే కనుక నా శ్రమల్లో, నా అపాయములలో ఏమాత్రము కూడా నేను సిగ్గుపడలేదు. కాబట్టి ఏ అపాయము కూడా నా యొద్దకు రాదు. ఆమెన్. అపాయమేమియు కూడా నాకు రాదు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎందుకంటే మనము ఒక నిశ్చయత కలిగి ఉండాలి. ఈ లోక సంబంధముగా సైతాను అనేకమైన ఆశలు పెట్టి ఉన్నది. అట్టి ఆశలను త్రోసివేసినట్లయితే మనకు కాపుదలగా, మనకు తోడుగా ఇమ్మానుయేలు దేవునిగా మనతో ఉండి.